Hi, hello, welcome to my channel anchor Rachana. IPL 2024 10వ మ్యాచ్లో Royal Challengers Bengaluru, Kolkata Knight Riders జట్లు తలపడుతున్నాయి. చివరి మ్యాచ్లో ఆర్సీబీ 4 వికెట్ల తేడాతో పంజాబ్ కింగ్స్ పై గెలుపొందగా, కేకేఆర్ 4 పరుగుల తేడాతో సన్ రైజర్స్ హైదరాబాద్ పై విజయం సాధించింది. అయినప్పటికీ రెండు జట్ల టాప్, మిడిల్ ఆర్డర్ బ్యాటింగ్ సమస్యలు అలాగే ఉన్నాయి. అయితే బెంగళూరులోని ఎం చిన్నస్వామి స్టేడియం వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో ఇరు జట్లు తమ పాత తప్పిదాలను సరిదిద్దుకొని బరిలోకి దిగాలని పట్టుదలతో ఉన్నాయి. బెంగళూరులోని ఎం చిన్నస్వామి స్టేడియం పీచ్ ప్లాట్గా ఉండి బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుంది. అయితే కొత్త బంతితో పేసర్లు మరింత లాభపడతారు. అయితే పవర్ ప్లేలో ఎక్కువగా పరుగులు వచ్చే అవకాశం ఉంది. చిన్నస్వామి స్టేడియం చిన్నది కాబట్టి బౌండరీలు, సిక్సర్లు బాగా నమోదయ్యే అవకాశాలున్నాయి. గత మ్యాచ్లే ఇందుకు ఉదాహరణ. కేకేఆర్ కంటే ముందు బెంగళూరులో పంజాబ్తో జరిగిన మ్యాచ్లో 177 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ఆ జట్టు బ్యాటింగ్ విభాగం కుప్పకూలింది. కానీ virat kohli ఒంటి చేత్తో పోరాడి ఇన్నింగ్స్ హాఫ్ సెంచరీతో జట్టును విజయ తీరాలకు చేర్చాడు. కోహ్లీతో పాటు captain Faf du Plessis, Glenn Maxwell, Cameron Green, Rajat పాటీదార్లు నుంచి మంచి ఇన్నింగ్స్లు ఆశిస్తున్నారు. KKR captain Shreyas Iyer, Venkatesh Iyer, Sunil Narine, Nitish రాణాల నుంచి మంచి ఇన్నింగ్స్ ఆశిస్తుంది. తొలి మ్యాచ్లో వీరిద్దరూ విఫలమయ్యారు. అయితే కేకేఆర్ మిడిల్, లోయర్ ఆర్డర్ బలంగా కనిపిస్తుంది. రమణదీప్ సింగ్, రింకు సింగ్, ఆండ్రీ రసెల్ 6, 7, 8 నెంబర్లలో బ్యాటింగ్ చేసి జట్టును గెలిపించదగ్గ సామర్థ్యం ఉంది. గత ఏడాది కోహ్లీ వర్సెస్ గంభీర్ వివాదం ఎంత సంచలనం రేకెత్తించిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు కేకేఆర్ మోటార్గా గంభీర్ వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఈ మ్యాచ్లోనూ అందరి దృష్టి కోహ్లీ, గంభీర్లపైనే ఉంటుంది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.